హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక విషయం అయితే చెప్పాలండి. సో అందరైతే అడుగుతున్నారు అసలు నాటుకోళ్ళు అనేది సో ఎన్ని గుంటలలో పెట్టవచ్చు, ఎంత ల్యాండ్ ఉండాలి అనేది అయితే అందరికైతే డౌట్ వస్తుంది ఫ్రెండ్స్. సో నేనైతే చెప్తాను చూడండి. సో ఎంత ప్లేస్ ఉండాలి ఏందనేది నేను చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, మనం ప్యూర్ నాటుకోళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. సో ప్యూర్ నాటుకోళ్ళ గురించి మాత్రమే తెలుసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియో అయితే తప్పకుండా అయితే చూడొచ్చు. దయచేసి అయితే Please Subscribe చేయండి, షేర్ చేయండి, Like చేయండి, Comment చేయండి. సో ఫ్రెండ్స్, మనకి ఎంత ల్యాండ్ ఉండాలి, ఎంత ల్యాండ్లో అయితే మనం పెట్టగలుగుతాం, సో మన షెడ్ ఎంత ప్రిపేర్ చేసుకోవాలి. సో నేను చెప్పే విషయం ఏంటిదంటే అండి, మన ప్యూర్ నాటుకోళ్ళ విషయంలో వచ్చేస్తే అయితే ఒక 400-500 కోళ్ళ దాకా అయితే చూడండి మన ఫామ్ కనిపిస్తుంది కదా, స్క్వేర్ ఫీట్ అయితే ఇది చూడండి, పొడవు అయితే ఇగో చూడండి 30 ఫీట్లు ఇది పొడవు 30. సో ఇది వెడల్పు వచ్చేసి కనిపిస్తుంది కదా, ఇగో ఈ వెడల్పు వచ్చేసి అయితే 20 ఫీట్లు అండి. ఇది పొడవులో 30, ఇటు 20. సో ఇదైతే నేను కట్టుకున్నాను. సో దీనికి ఎంత ప్లేస్ పడుతుందంటే ఇది మినిమం ఒక గుంట పడుతుందండి. ఒక గుంట అంటే ఎంత, 120 గజాలు, 121 గజాలు. సో 121 గజాలలో అయితే మన షెడ్ అనేది ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. సో చూడండి, సో ప్రిపేర్ చేసుకున్న తర్వాత అయితే సో మనకైతే చూడండి ఈ విధంగా మన బయట ఎంత ప్లేస్ ఉండాలి అనేది అడుగుతున్నారు కదా అందరూ అయితే. సో మనకు వచ్చేసి అయితే మినిమం అండి ఒక 10 గుంటలు ఉండాలండి. అట్లీస్ట్ ఒక 7 గుంటలైనా ఉండాలి, అంత కాకపోయినా ఒక 6 గుంటలైనా ఉండాలి. సో అంత ప్లేస్ ఉంటే మన ప్యూర్ నాటుకోళ్ళకి, సో నేను చెప్పినట్టు 121 గజాలంటే ఒక గుంటలో ఇది అనేది మనం షెడ్ ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి. సో రిమైనింగ్ ప్లేస్లో మాత్రం ఈ విధంగా అయితే ఫినిషింగ్ తిప్పుకోవాలండి. కనిపిస్తుంది కదా, ఈ రకంగా అయితే ఫినిషింగ్ తిప్పుకోవాలి. అంటే లోపల తిరగడానికి ఇంత స్పేస్ ఉండాలన్నట్టండి, లోపల తిరగడానికి ఇంత స్పేస్ ఉండాలి. సో ఇంత స్పేస్ ఉండడం వల్ల ఏంటంటే ఇంకా మన ప్యూర్ నాటుకోళ్ళు అనేది బయట ఈజీగా వదిలేయచ్చండి. లోపల ఫామ్లో పెట్టి మనం ప్యూర్ నాటుకోళ్ళని అయితే మనం పోషించలేము. నువ్వు పోషించినా వేస్ట్. ఎందుకు వేస్ట్ అనేది చెప్తున్నా వినండి. సో మీరు దీనికి ఏదైనా ఫీడ్ తెచ్చి పెడదాంలే, మన దగ్గర డబ్బులు వెళ్తాయి ఫీడ్ తెచ్చి పెడదాం అని మీరు అనుకున్నారనుకోండి. సో దీనికి మీరు ఫీడ్ తెచ్చి పెట్టడం వల్ల ఇవి వెయిట్ ఏం పెరగవండి. మీరు పెట్టే దానా తింటుంది కానీ వెయిట్ అనేది మాత్రం అస్సలు రానే రాదు. నాటుకోడి అది ఎంత ఎప్పుడు రావాలో అది అప్పుడే వస్తుంది. నువ్వు నైట్ మొత్తం పెట్టినా, డే మొత్తం పెట్టినా, 10 బస్తాలు గుమ్మరించినా కూడా అది వెయిట్ అనేది రాదు. అది రావాల్సిన టైంలో మాత్రమే వస్తుంది. ఇక్కడ ఒక చిన్న పిల్ల కనిపిస్తుందా, ఓ చూడండి, ఇది 3 మంత్స్, ఇది 3 మంత్స్ పిల్ల. ఇది చూడండి, ప్యూర్ నాటుకోళ్ళు అయితే ఇంకో 3 మంత్స్లో అది కేజీ కేజీ 200 అవుతుంది.
ఇగో చూడండి, ఉదాహరణకి ఇగో చూపిస్తున్నా కదా అది. సో మనం ఎంత ఫీడ్ పెట్టినా వేస్ట్ అండి. సో ఈ రకంగా అయితే మనం బయటికి వదిలేయాలి. సో ఇలా బయటికి వదలడం వల్ల మాత్రమే అవి 6 నెలల్లో మంచి రుచితోటి కానీ మంచి టేస్ట్ తోటి కానీ మన ప్యూర్ నాటుకోళ్ళు అనేది తయారవుతుంది. సో ఈ విధంగా మాత్రమే మన ఇంటి బయట కూడా మనం పెంచుకునే కోళ్ళు కూడా ఆ కోళ్ళే ఇవి. అది కూడా ఆ ప్రాసెస్లోనే ఇది కూడా అట్లనే ఉండాలండి మన ఫామ్ కూడా. సో ఇలా అయితే బయటికి వదిలేయాలి. కనిపిస్తుంది కదా చూడండి, ఇగో ఇంత ప్లేస్ అయితే ఉండాలండి. సో ఇంత స్పేస్ ఉండడం వల్ల అయితే ఇలా బయటికి వదలడం అయితే జరుగుతుంది. సో బయటికి వదిలిన తర్వాత కూడా మరి అవి లోపలనే ఉంటాయా అని మీకు డౌట్ రావచ్చు. లోపల అస్సలే ఉండవండి. మీరు హైట్లో ఈ హైట్ కనిపిస్తుంది కదా, నేను జస్ట్ ఒక 5 పెట్టుకున్నాను నేను. ఇగో చూడండి, ఇంకా 10 పెట్టుకున్నాం అనుకోండి, 10 అంటే ఇంకా హైట్, ఇంకా హైట్లో పెట్టుకుంటే తక్కువ బయటికి పోవడానికి అయితే తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో కింద అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇగో చూడండి, కింద అయితే ఇంకా కింద నుంచి పోకుండా అయితే జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. సో హైట్ మీరు 10 కానీ 12 కానీ పెట్టుకున్నారనుకోండి, మ్యాక్సిమం అయితే బయటికి పోవండి, దాదాపుగా అయితే బయటికి పోవు. సో మన దగ్గర ఏంటంటే మన చుట్టుపక్కల ఉన్న స్పేస్ మొత్తం మనదే ఉంది కాబట్టి సో మనం బయటికి వదులుతున్నాం. బయటికి వదిలిన తర్వాత కూడా మరి బయట ఇప్పుడు చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి. సో మరి పొలాల వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా కోళ్ళకి అనేది ఖచ్చితంగా వస్తాయండి. సో వాళ్ళు వాటికి వరి దానికి మెడిసిన్స్ అవి ఇవి వేస్తుంటారు, గుళికలు అవి ఇవి. సో అట్లాంటి టైంలో మాకు 1 డే 2 డే ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. సో నేను అప్పుడైతే కోళ్ళను అయితే బయటకు వదలడం అయితే జరగదండి. సో అప్పుడు ఇన్ని నూకలు పెట్టేసి అయితే ఇంకా ఒక రోజు 2 రోజులు అంటే మనం లోపలికి పెట్టేస్తాం. ఇంకా దాని తర్వాత మళ్ళీ ఎప్పుడో మళ్ళీ 1 మంత్కో 2 మంత్స్కి ఒకసారి వాళ్ళు మందు వేస్తారు. సో అప్పుడైతే ఒకసారి 2 డేస్ లోపల పెట్టడం జరుగుతుంది. సో కనిపిస్తుంది కదా, ఇగో మన చుట్టుపక్కల అన్ని పొలాలే ఉన్నాయండి. చూడండి, అన్ని పొలాలే కనిపిస్తున్నాయి కదా. సో మనకి ఏదైనా కొంచెం ముందు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, అది కూడా మాదే. ఇగో చూడండి కనిపిస్తుంది కదా, ఇగో చూడండి ఇది కూడా మనదే. సో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అయితే మనం అయితే కోళ్ళను అయితే బయటకు అయితే వదలడం జరగదండి. సో చూడండి ఫుల్ అంటే ఫుల్ మంచు పడుతుంది. సో ఈ రకంగా అయితే మీరైతే ప్రిపేర్ చేసుకోవాలండి. మన ప్యూర్ నాటుకోళ్ళ షెడ్ పెట్టాలనుకుంటే మాత్రం మినిమం అయితే ఒక 5 నుంచి ఒక 10 గుంటల వరకు అయితే ఉండాలి. సో ఒక 120 గజాలలో 150 గజాలలో పొడవు 30 పెట్టుకుంటారా 40 పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. సో పొడవు 30 ఫీట్లు, వెడల్పు 20 అయితే ఇందులో అయితే దాదాపుగా మన ప్యూర్ నాటుకోళ్ళు అయితే ఒక 500 600 దాకా ఈజీగా ఉండేస్తాయి. సో ఇందులో ఇంకా గుడ్లు పెట్టడం స్టార్ట్ అయితే మాత్రం ఇది సరిపోదు మరి వాళ్ళు అప్పుడు. సో అప్పుడు ఏంటంటే మనం కొంచెం బుట్టలు అవి అనేది ఎక్కువ కట్టుకోవాలి. సో ఏది ఏమైనా సరే దాన్ని మీరు పొడవులు అయితే ఒక 40 ఫీట్లు అట్లా ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో మనం కొంచెం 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 పెంచుకుంటూ వెళ్తాం కాబట్టి సో మనం ఒక్కసారి ఎందుకు మనం అంతలాగా వేసుకోవడం అని చెప్పి. సో మనం కొంచెం చిన్నగా అయితే స్టార్ట్ చేసామండి. సో మీరు ఎవరైనా పెట్టుకునే ఆలోచన ఉంటే మాత్రం ఈ విధంగా స్పేస్ ఉండేటట్టు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. సో చూసుకొని అయితే మీరైతే వేసుకోవచ్చండి. సో చూడండి, మన ఫామ్ కనిపిస్తుంది కదా, ఈ రకంగా అయితే ఉండాలి. బయట ఇంకా స్పేస్ ఇలా ఉంటే ఇగో చూడండి కోళ్ళు ఎలా తిరుగుతున్నాయో. చూడండి, ఇగో బయట వైపు అయితే ఇగో ఇలా ఉంటుంది మళ్ళీ. సో ఇగో మన సైడ్కి అయితే ఇలా కనిపిస్తున్నాయి కదా. సో ఈ రకంగా అయితే స్పేస్ అయితే ఉండాలండి. ఈ రకంగా స్పేస్ ఉంటే మాత్రమే మనం ప్యూర్ నాటుకోళ్ళు అనేది మాత్రం మనం పెంచుకోగలుగుతాం. సో మనం ఏదో ఫామ్లో పెట్టి పెంచుకోవాలి అంటే మాత్రం ప్యూర్ నాటుకోళ్ళని అయితే మనం పోషించలేము. సో ఆ రకంగా అయితే మనం దాన్ని నడపలేమండి. మీరు తెలిసి తెలియక ఏదో ఇంత ఉన్న కొంచెం జాగాలో అయితే పెట్టుకోవడానికి అయితే ట్రై చేయకండి. సో ఆ కొంచెం జాగాలో పెట్టుకోవాలి అనుకున్నా కూడా మీరు కొద్దిగా బయట తిరిగేటట్టు ఉండాలి. సో బయటకి ఎక్కడికి తిరిగినా కూడా పక్కన వాళ్ళు మనకి ఏం ఇన్స్ట్రక్షన్స్ పెట్టకుండా ఉండాలి. సో అలా పెట్టకుండా ఉంటే మనం ఆ ఉన్న 4-3 గుంటలన్నా కూడా మనం పెట్టుకోవచ్చు. సో అవి బయట ఎక్కడికన్నా వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో దాని చుట్టూ అయితే మీరు మినిమం ఒక 12 నుంచి 15 ఫీట్ల హైట్ వరకు అయితే మీరు ఏదైనా గోడ కట్టుకోవడం కానీ, ఏదైనా కంచె పెట్టుకోవడం కానీ, ఏదైనా గ్రీన్ మ్యాట్ కట్టుకోవడం కానీ అట్లాంటివి చేస్తే మాత్రం మ్యాక్సిమం అయితే బయటికి పోవడానికి అయితే ఛాన్సెస్ ఉండవు. సో మీరు ఫామ్ పెట్టాలనుకుంటే మాత్రం నేను చెప్పిన విషయాలు అయితే మీకు అర్థమైంది కదా. సో ఆ రకంగా అయితే ఉండాలండి. ఇగో చూడండి మన కోళ్ళు అయితే బయట ఎలా తిరుగుతున్నాయో. సో చూడండి, ఈ రకంగా అయితే మనం బయట వదిలేస్తుంటాం ఇంకా డైలీ. సో ఈ టైంకి వదిలేసాం కదా మనం, మళ్ళీ ఈవినింగ్ 6, 6:30 అవ్వంగానే అన్నీ మన డోర్ దగ్గరకు వచ్చేస్తాయి. అప్పుడు కొన్ని ఇక్కడ నూకలు పోయంగానే అన్నీ ఇక్కడికి వచ్చేస్తాయి. ఇంకా మనం డోర్ తీయంగానే అన్నీ ఒక్కటి లోపలికి పోతే అన్నీ లోపల పోతూనే ఉంటాయి. ఏదో ఒకటి రెండు వాళ్ళ టైం 6:30, 7 అవుతాయి కొన్నిటికి. సో 7కి పోవాలంటే అది ఫిక్స్ అయి ఉంటాయి అన్నట్టు కోళ్ళు. అట్లా ఒకటి రెండు ఉంటాయి. ఇంకా దానికోసం మనం కొంచెం వెయిట్ చేయాల్సింది ఉంటుంది. ఇక మనం కొంచెం దబాయిస్తే అది లోపల పోతూనే ఉంటాయి. సో ఈ రకంగా అయితే మన ఫామ్లో అయితే మనం మెయింటైన్ చేస్తున్నాం. సో ల్యాండ్ కనిపిస్తుంది కదా మీకు మన చుట్టుపక్కల. సో మన ఫాము చూడండి ఈ రకంగా అయితే ఉండాలి. సో ఈ రకంగా ఉంటే మనం ప్యూర్ నాటుకోళ్ళు అనేది మాత్రం మెయింటైన్ చేయగలుగుతామండి. సో ఇగో కనిపిస్తుంది కదా, ఇగో చూడండి ఈ రకంగా అయితే ఉండాలి స్పేసు. సో ఈ రకంగా ఉంటే మాత్రం మనం ఖచ్చితంగా అయితే మనం ప్యూర్ నాటుకోళ్ళు అనేది మాత్రం మనం పెంచగలుగుతాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ అయితే మీరు ప్లేస్ చూసుకోవాలండి. సో ప్లేస్ ఉంటే మాత్రం మీరు 100%కి 100% చేసుకోవచ్చు. సో చూడండి, ఇంకా మనం 1 మంత్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి అయితే సో మనం ఈ వడ్ల పొట్టు ఉంది కనిపిస్తుంది కదా, సో మనం చేంజ్ చేస్తూ ఉంటాం. సో కొత్త పొట్టు అనేది పోస్తూ ఉంటాం మనం. సో చూడండి, సో ఇంకా మన ఫామ్ లోపల అయితే కనిపిస్తుంది కదా. సో ఇగో చూడండి, ఈ రకంగా అయితే మనం ఇంకా లోపల మెయింటైన్ చేస్తూ ఉంటాం. సో చూడండి, ఇవన్నీ అయితే ఇప్పుడు గుడ్లు పెట్టడానికి ఉన్నాయి అన్నట్టు. సో మీకు ఇంకో విషయం, మీకు తెలుసుకోవాల్సిన విషయం ఇంకోటి ఉందండి. సో మనం ప్యూర్ నాటుకోళ్ళని మరి అన్ని బయటకు వదిలేస్తే అవి ఎగ్స్ పెట్టే టైం ఎప్పుడు ఉంటుందంటే 9 నుంచి 11, 12, 1 ఈ టైం వరకు అయితే అవి గుడ్లు పెడతా ఉంటాయి. మరి ఆ టైంకి బయటకు వదిలేస్తే గుడ్లు ఎక్కడ పెడతాయో, ఎక్కడ పెడితే మరి మీరు మళ్ళీ డోర్ పెట్టేస్తారు కదా, లేకపోతే ఇక్కడనే ఉండి చూస్తుంటారు. ఆ డోర్ తీసేసి చూస్తే బాగానే ఉంటుంది. డోర్ పెట్టేసి ఉదయం మనం 6 అవ్వగానే డోర్ తీసి అన్నీ బయటకు వదిలేసి డోర్ పెట్టేసి మన ఇంట్లో మనం వెళ్ళిపోయాం అనుకోండి, అవి 9, 9:30, 10కి ఇంకా గుడ్లు పెట్టడం స్టార్ట్ చేస్తే అలా పెట్టేటివి ఉంటే మాత్రం. సో అప్పుడేమవుద్ది, మరి గుడ్లన్నీ బయటకు పెట్టేస్తాయి కదా. సో అట్లా కూడా జరుగుతుంటుంది. సో కాబట్టి మనం అన్నీ గమనించాలండి. గుడ్లు పెట్టే కోళ్ళు లోపల ఉండేటట్టు చూసుకోవాలి, మిగతా కోళ్ళు బయటకు వచ్చేటట్టు చూసుకోవాలి. మనం వదిలిపెట్టంగానే ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత మళ్ళీ 6కి వదిలేస్తే 8:30, 8:40కి వచ్చి మళ్ళీ మనం ఒకసారి డోర్ ఓపెన్ చేసి వదిలేయాలి. సో అప్పుడు గుడ్లు పెట్టే కోళ్ళు అనేది ఆటోమేటిక్గా లోపలికి వెళ్తూనే ఉంటాయి. సో అట్లా చూసుకోవాలి మనం, ఇవన్నీ గమనించాలి. ఇవన్నీ ఫస్ట్ ఫామ్ పెట్టే వాళ్ళకి అన్నీ అర్థం కావండి. అవి పెట్టేయొచ్చులే, చేసేయొచ్చులే అని అనుకుంటారు, కానీ నేను అనుభవంతో చెప్తున్నాను, మీరు నా మాట మీరు కొంచెం అయితే వినండి. సో అట్లా కూడా జరుగుతుంటుంది. సో అట్లా గుడ్లు బయట పెట్టిన రోజులు కూడా నా దగ్గర ఉన్నాయి. ఇగో చూడండి, ఈ బొందలలో పెట్టిన రోజులు ఉన్నాయి. సో కోతులు ఎత్తుకుపోయిన రోజులు ఉన్నాయి, కుక్కలు తిన్న రోజులు ఉన్నాయి. సో అట్లా కూడా గుడ్లు పోయే ఛాన్సెస్ అయితే ఉంటున్నాయి. సో నాకు 2 డేస్ 3 డేస్ ఒక్కొక్క రోజు 10, 10, 15 గుడ్లు వచ్చి నేను నెక్స్ట్ రోజు నేను డోర్ మళ్ళీ తీసేసిన తర్వాత డోర్ పెట్టలేదు. లోపల పోయి చూస్తే ఇంకా గుడ్లు ఉంటాయి అంటే ఎందుకు ఉంటాయి, గుడ్లు ఉండవు ఇంకా. సో అట్లా నాకు తర్వాత అర్థమైంది, ఓహో అంటే మనం ఈ టైంకి వదిలేసి మళ్ళీ ఆ టైంకి మనం వచ్చి డోర్ తీయాలి, లోపల గుడ్లు పెట్టడానికి వెళ్తే అని. సో అప్పుడు నాకు అర్థమైంది అన్నట్టు. సో అట్లా కూడా ఉంటుంది. నాటుకోళ్ళు అంటే అంత ఆషామాషి ఏం కాదండి, అవన్నీ మనం చూసుకోవాలి. సో అప్పుడు చూసుకున్నప్పుడు మాత్రమే మనం ఒక మంచి బిజినెస్ మ్యాన్ అయితే అవ్వగలుగుతాం. దాని మీద కొంత అయితే అవగాహన ఉంటుంది మనకు. సో మనం కొంచెం అయితే సక్సెస్ని అయితే పొందగలుగుతాం అని నేనైతే అనుకుంటున్నాను. సో నా దగ్గర ఉన్న సిచ్యువేషన్ అయితే మీకు ప్రతిదీ నేను చెప్తున్నాను చూడండి. సో మీరు కూడా ఈ రకంగా అయితే ఫాలో అవ్వండి, ఈ రకంగా స్పేస్ ఉండేటట్టు చూసుకోండి. ఈ రకంగా నేను చెప్పిన ప్రతి విషయాన్ని అయితే మీరు ఫామ్ పెట్టక ముందైతే ఇవన్నీ ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం అంతా జాగ్రత్తగా చూసుకొని ఫామ్ అయితే పెట్టండి. అనవసరంగా తొందరపడి పెట్టేసి డబ్బులు అనేది వేస్ట్ చేసుకోకండి.
ఓకే. సో పెట్టిన తర్వాత మళ్ళీ సక్సెస్ అవ్వలేదు అని చెప్పి చాలా బాధపడి డిప్రెషన్లో పోయే మార్గంలోకి అయితే వెళ్ళకండి. ఇవన్నీ ఆలోచించి అయితే చేయండి. నేను అనుభవంతో అయితే చెప్తున్నాను. సో మీరు ఏదైనా సరే కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు చెప్తేనే బాగుంటుంది, అది మీరు వింటే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు ఎవరైనా నాటుకోళ్ళ ఫామ్ పెట్టే వాళ్ళు ఉంటే మాత్రం సో ఇవన్నీ అయితే జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. సో చూడండి మన దగ్గర ఇగో చూడండి ఎలుకలు అవి వస్తున్నాయని కూడా మనం ఏ రకంగా అయితే పెడుతున్నాం చూడండి. సో మనం షెడ్ కట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కట్టాలి. నాకు అనుభవం లేక చూడండి అక్కడిక్కడ కొంచెం స్పేస్ ఉండడం వల్ల నేను చాలా ఇబ్బందులు పడ్డా. గుడ్లు అనేది చాలా మిస్ అవ్వడం జరిగింది, పిల్లలు అనేది చాలా ఎత్తుకుపోవడం జరిగింది. సో చూడండి చాలా వరకు అయితే షెడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా చేసుకోవాలండి. సో చూడండి మన ఫామ్ చుట్టూ అయితే ఇగో చూడండి అవి ఇవి వస్తున్నాయని చెప్పి సో మనం ఏ రకంగా అయితే మనం అన్నీ పెట్టుకొని ఉంచాం చూడండి. ఇగో చూడండి షెడ్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. సో అది చాలా ఇంపార్టెంట్ మనకు. సో షెడ్ అయితే చాలా మంచిగా అయితే మంచిగా ప్రిపేర్ చేసుకోవాలి, ఒక్క ఏం ఎలక కూడా పోకుండా చేసుకోవాలి. సో మనం ఎలక ఎంత పోకుండా చేసుకున్నా కూడా కింది నుంచి అయితే మా దాంట్లో తోడుతూనే ఉన్నాయి. సో సహజంగా అయితే మన ప్యూర్ నాటుకోడి చిన్న పిల్లలు కానీ పెద్ద కోళ్ళు అనేది ఎలకలకు దొరకడం అనేది అది అసాధ్యం అండి. సో అది వీటికంటే చాలా ఫాస్ట్ ఉంటాయి మన కోళ్ళు. సో అవి బ్రాయిలర్ కోళ్ళు కాదు కదా, సో అందుకని ఓ చూడండి లోపల కొన్ని ఎలుకలు బొక్కలు తోడుతూనే ఉంటాయి కొన్ని. సో ఈ రకంగా మనం అయితే ఇవన్నీ గమనించుకొని అయితే మనం ఫామ్ పెట్టుకోవాలండి. సో అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్. దయచేసి Please Subscribe చేయండి, షేర్ చేయండి, Like చేయండి, Comment చేయండి friends. Please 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 please. So చూడండి ఇంకో మాట మీకు చెప్పాల్సిన విషయం అయితే మర్చిపోయాను చూడండి. సో గుడ్లు అయితే ఈ విధంగా కలెక్ట్ చేసి అయితే మనం కోళ్ళు అయితే ఇంకా పొదుపు కూర్చుంటుంది అని మనం తెలుసుకొని అయితే ఇంకా మనం గుడ్లు అయితే పొదిగడం జరుగుతుంది. కింద ఉన్న దాంట్లో అయితే పిల్లలు అయితే ఉంటాయండి. సో పిల్లలకైతే మనం ఒక సపరేట్ బాక్స్ అనేది తయారు చేసుకోవాలి. ఒక 30 రోజులు అనేది 30 రోజులు ఇందులో అయితే మనం పెట్టి ఉంచుకోవాలి. దాని తర్వాత ఇంకా బయటకు వదిలితే అది ఫుల్ యాక్టివ్ ఉంటుంది. సో ఎనీ టైం అయితే ఇగో చూడండి మనం బయట ఏ విధంగా అయితే వాటర్ పెట్టి ఉంచుతున్నామో ఇగో కనిపిస్తుంది కదా, ఇగో చూడండి. సో చూడండి ఇగో ఈ రకంగా అయితే మనం వాటర్ పెట్టి అయితే ఉంచుతున్నాం. ఇంకా అవి ఇష్టం వచ్చిన కాడ తాగేస్తూ ఉంటాయి. ఇంకో అక్కడ బకెట్లు అవన్నీ ఇంకా ప్రిపేర్ చేసి ఉంచాం అన్నట్టు ఇక మనం. సో అది ఎప్పుడు పడితే అప్పుడు ఇంకా బయటికి నీళ్ళు తాగడానికి అయితే ఇంకా అవి సింపుల్గా తాగేస్తాయి. ఇంకా బయట పొలాల్లో అక్కడక్కడ కూడా తాగుతుంటాయి. సో వాళ్ళు ఏదైనా మెడిసిన్స్ ఇచ్చే మూమెంట్లో గుళికలు అవి వేస్తుంటారు కదా పిండి, అట్లాంటి టైంలో అయితే నేను బయటకు అయితే వదలనండి. సో వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే చేస్తారు ఆ పని మొత్తం. సో ఇదంతా చూసుకొని అయితే పెట్టుకోవాలి. ఇంకా నేను చెప్పిన వాడిని బట్టి అయితే ఇంకా మీరు పెట్టుకోవచ్చా పెట్టొద్దా, లేకపోతే పెట్టాలంటే మనం ఎంత ప్రిపేర్ అయి ఉండాలి, మనం ఏ రేంజ్లో ఆలోచించుకొని మనం ఇవన్నీ చూసుకొని పెట్టాలి అనేది అయితే ఇంకా మీరు అన్నీ ఆలోచించుకొని అయితే చేసుకోవాలండి. Please subscribe RKK poultry farm. మన నెంబర్ వచ్చేసి అయితే 9505130517. ఓకే, అర్థమైంది కదా నా నెంబరు 130517. So మన దగ్గర అయితే అవైలబుల్గా అయితే చిక్స్ అయితే దొరుకుతాయండి, ప్యూర్ నాటుకోళ్ళై అండ్ ఎగ్స్ కూడా దొరుకుతాయి. సో ఎవరికైనా పెట్టెలు కావాలంటే కూడా నేను పెట్టెలు ఇప్పించేటట్టు చేస్తాను. సో ఏదైనా ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. బాయ్ అండి. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చాలా ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నా. Bye, thank you.